రాసుకుంటున్నాడు. స్తోత్రం చెప్తా సార్. అది శిక్షించనమ్మా అంటే వాళ్ళతో పాటు కూడా ఈయన పాపే అని అర్థం? నో నో నో, అలా అనకూడదు. వారందరూ వచ్చారు అక్కడ. ఆయన ఏదో రాసుకుంటున్నారు. ఈ అమ్మాయి ఎవరికి దొరికింది, ఈ అమ్మాయిని చంపుదామని వచ్చారు. యేసుక్రీస్తు ధర్మశాస్త్రం తెలియదా? ధర్మశాస్త్రంలో ఏముందంటే పాపము చేసిన ఇద్దరిని తీసుకొచ్చి కొట్టి చంపాలని చెప్పి. స్తోత్రం చెప్తారా సార్? ఎక్కడ పురుషుడు ఎక్కడ తీసుకొచ్చారు, ఆడు ఎక్కడ ఉన్నాడు? గమనించండి, దేవుని ఉద్దేశము, దేవుని సంకల్పము, దేవుని ప్రణాళిక అంటే అబల అభాగ్యురాలు చూస్తూ ఆమెను చూస్తున్నాడు. వెంటనే ఉన్నాడు. ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఉంది, పవిత్రుడు, పాపంలో చేరక ప్రత్యేకింపబడిన వాడు, నిష్కలంకుడు, ప్రధాన యాజకుడు, ఇట్టి యాజకుడు మనకు సరిపోయిన వాడు. ఆయన జన్మలో పాపము లేదు, ఆయన జీవితంలో పాపం లేదు, ఆయన బ్రతుకులలో పాపము లేదు. మీలో ఎవడైనా సరే నాలో పాపం ఉందని నిరూపించగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా అని సవాలు విసిరిన వాడు యేసయ్య. చప్పట్లు కొట్టు ఒకసారి గట్టిగా. అంత గొప్ప పరిశుద్ధుడు. ఆమెతో అంటున్నాడు, అమ్మా నిన్ను శిక్షించనమ్మా, నీ పాప భారంతో వచ్చావు బిడ్డ. చంపాలనుకున్నారు, కొట్టి చంపుదాం అనుకున్నారు. పాప భారము భరించలేని భారంతో ఉంది. ఒక పాట అది భక్తులు పాడారు. అమ్మా, ఆ బిడ్డ ఆ బిడ్డ పాడుతున్నట్టుగా పాడారు భక్తులు. అమ్మా అని పిలిచావ ప్రభువా, ఇది ఎవ్వరు పిలువని పిలుపు, నేనెన్నడూ వినని పలుకు. అమ్మ గట్టికొట్టు అని పిలిచావ ప్రభువా, ఇది ఎవ్వరు పిలువని పిలుపు, నేనెన్నడూ వినని పలుకు. నాదు పాపముతో పాట పడి తినయ్యా, రాళ్ళతో నేను తరుమబడి తిని, పిలిచావు దేవా నీ సన్నిధిలో, దొరికింది నీ పాద సన్నిధి, నిలిచాను దేవా నీ సన్నిధిలో, దొరికింది నీ పాద సన్నిధి. అమ్మా నీ పిలిచావ ప్రభువా, ఇది ఎవ్వరు పిలని పిలుపు. అదే స్టెప్ కొట్టాల. నీకెన్నడు స్తోత్రం. నన్ను ఎవరు పిలవలేదయ్యా. పిలిచారా? ఎవరైనా పిలిచారా? మంచిగా పిలిచారా? అమ్మా చూడు తల్లి, ముందే చెప్పా నేను, జాగ్రత్తగా రండి, త్వరగా ముగిస్తా. నన్ను ఎవరు పిలవలేదయ్యా. అమ్మా నీ పాప భారం అంతా తీసివేస్తున్నా, సమాధానము గలదనవై ఇంటికి వెళ్ళు, ఇక మీదట నువ్వు పాపం చేయొద్దని చెప్పినప్పుడు ఆ పాపాన్ని వదిలేసి దేవుని కొరకు బ్రతకటానికి ఇష్టపడింది. చప్పట్లు కొడతారా సరి గట్టిగా? మన వాళ్ళ సంగతి ఏంటంటే మనోళ్ళని చూసి కొంతమంది మారాలంటే మారట్లేదు. ఏంటంటే వదిలేసింది మళ్ళీ తగిలించుకుంటుంటారు. స్తోత్రం చెప్పడం సరిగ్గా. ఇప్పుడు ఈ కొంతమంది ఏం చేస్తారంటే మామూలుగా వెళ్తూ వెళ్తున్నప్పుడు పేడ తగిలింది. ఈ పేడ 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 ఏంటో సంథింగ్ మట్టి ఏదో ఉంది తగిలి తగలగానే ఏం చేస్తారన్నా, ఇట్లా రుద్దితే అయిపోద్దిగా. ఏం చేస్తారు, ఇది రుద్దితే అయిపోద్ది కదా. చదువుకున్న వాళ్ళు మహానుభావులు కొంతమంది ఏం చేస్తారంటే ఇదేంటిది చెకింగ్ చేసి చూద్దాం, ఇదేంటిది చెకింగ్ చేసి చూడటం అవసరమా, ఏంటమ్మా అబ్బా అని పెట్టారు, ఏదో నేనే రోజు పోయి నేనేదో చూస్తున్నట్టుగా వదిలేసావు కదా మళ్ళీ, దాని గురించి ఎందుకు ఆలోచన? స్తోత్రం. ఈ రాత్రి దేవుడు నీ పాప భారాన్ని తీసివేశాడా? వదిలే, దాన్ని వదిలేసి. పాప భారము తీసివేసేవాడు మన యేసు. నెంబర్ వన్ ఫస్ట్ మాట ఏంటి చెప్పండి చెప్పండి. ఫస్ట్ మాట ఏంటంట? పాప భారమును తీసివేసే దేవుడుగా ఉన్నాడు. స్తోత్రం చెప్పు గట్టిగా. ఒకటి మొట్టమొదటిగా పాప భారమును తీసివేసే దేవుడై ఉన్నాడు. ఈ పాప భారాన్ని, ప్రపంచంలో పాప భారాన్ని తీసివేయగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఏమండి గమనించండి, నీకేదన్నా ధనము సహాయం చేయగలిగిన వాళ్ళు ఉన్నారు, నీకు బట్టలు, లేకపోతే నీకు ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వాలు కూడా సహాయం చేస్తారు, ప్రజలు సహాయం చేస్తారు, ఎవరొకరు ఏదో ఒకరు నీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరో ఒకరు నీకు సహాయం చేస్తారు. కానీ నీకు పాప భారము నుండి విడిపించగలిగిన వాడు, పాపము నుండి తప్పించగడానికి సహాయము చేయగలిగిన వాడు ఎవరు లేదు, యేసుక్రీస్తు ప్రభువు తప్ప. కొట్టు. పాప భారమును తీసివేయగలిగిన వాడు ఎవరు లేరు. భారాన్ని తీసివేశములు సఫలమగును పనుల భారము. రెండవది ఏంటి నాన్న? ఒకటేంటి నాన్న? వెంకటరమణ ఏం లేట్ అయింది? ఒకటి పాప భారము, రెండు పనుల భారము. రెండోది పనుల భారము. పనుల భారం అంట రెండవది. ఏమండి పనులన్నీ ఆ పనుల భారం. నీకు నీకుండే పని నీకుంటది, మాకుండే పని మాకుంటది. మాకు పని ఉందా లేదా? ప్రార్థనలు మీకోసం ప్రార్థన చేయటం అర్థమవుతుందా? మీ కొరకు ప్రార్థన, మీ కుటుంబాల కొరకు ప్రార్థన. మీరు చిన్న మాట చెప్తారు, అన్నయ్య పిల్లల కొరకు ప్రార్థన చేయండి అంటారు. ఆ పిల్లల కొరకు ప్రార్థన, వాళ్ళ చదువుల కొరకు ప్రార్థన. అన్న అమ్మాయికి పెళ్లి కావాలి ప్రార్థన చేయమంటారు. ఆ అమ్మాయి పెళ్లి దాకా ప్రార్థన, ఏసు రక్తమే చేయం. పిల్లలు పుట్టాలి, పెళ్లి అయిన తర్వాత ఏంటంటే ప్రార్థన చెప్పండి అక్క, ఎంత చక్కగా అవుతుంది అక్క. రెండో మాట ఏంటంటే పిల్లల కొరకు ప్రార్థన చేయమంటారు. ఇక మా పని ఏంది, మా పని ఇంకేం పని ఉందమ్మా? పిల్లలు పుట్టేంత వరకు వాళ్ళ కొరకు ప్రార్థన చేయటం, వ్యాపారం కొరకు ఆ ప్రార్థన, అది ప్రార్థన ప్రార్థన. మా పని ఏంటి? ప్రార్థన చేయటం మా పని. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. అయితే మీకు పనుల భారం ఉన్నాయి. నీ పనుల భారము ఎవరి మీద ఉంచాలి? నీ పనుల మీద భారము దేవుని మీద మోపితే నీ ఉద్దేశాలు ఏమవుతాయి? సఫలమవుతాయి. పనుల భారం మనం ఏం చేస్తామంటే మన పనుల భారాన్ని ముందు మనం ఎవరి ఎవరికి అప్పగించాలి తెలుసా? దేవునికి అప్పగించాలి. తండ్రి ఈ పని చేయమంటావా వద్దా?
ఏం చేయాలంట ఈ పని? అనా అనందనన్న ఏంటంట? ఈ పని చెయ్యమంటావా వద్దా? తండ్రి పని చేయమంటావా? పనుల భారం అనా అర్థమవుతుందా? ఏం చేయాలంటే పని భారం ఎవరికి ఎవరికి అప్పగించాలా? పని భారాన్ని దేవునికి అప్పగించాలి. తండ్రి ఈ పని నన్ను చేయమంటావా? చెయ్యి, అడుగు. ఏమండి గమనించండి, మూడు వందల పద్దెనిమిది మంది పని జరిగిందో తెలుసా? యజమానుడు అబ్రహాము గారు, యజమానుడైన అబ్రహాము అనా ఏం చేశాడ? ఎలియాజరుని పిలిచాడు. ఎవరిని పిలిచాడు? పెద్ద పనివాడైన ఎలియాజరుని పిలిచి, నా కుమారుడైన ఇస్సాకుకు వివాహ సందర్భము విషయములో నువ్వు వెళ్ళి నా బంధువుల దగ్గరికి వెళ్ళు, రక్త సంబంధీకుల దగ్గరికి వెళ్ళు, నాకు కుమారుడికి వివాహ విషయంలో నువ్వు చూడమన్నప్పుడు అతను ఏం చేశాడు తెలుసా? ప్రమాణం చేసిన తర్వాత ప్రమాణం చేయించుకొని, ఇదిగో ప్రమాణం తొడ మీద చేపెట్టి ప్రమాణం చేయించి, నువ్వు వెళ్ళు, నువ్వు నేరుగా వెళ్ళమన్నాడు. బంధువుల దగ్గరికి వెళ్ళమన్నాడు, రక్త సంబంధికుల దగ్గరికి వెళ్ళమన్నాడు. బరోనా ఎక్కడికి వెళ్ళమన్నాడా? బంధువుల దగ్గరికి, రక్త సంబంధికుల దగ్గరికి వెళ్ళమన్నప్పుడు నేరుగా అతను ఏం చేశాడు తెలుసా? ప్రార్థన చేసుకుని బయలుదేరి వెళ్తున్నాడు. ఎవరు? ఎలియాజరు ప్రార్థన చేసుకుని బయలుదేరి వెళ్తున్నాడు. అబ్రహాం గారు కూడా ప్రార్థన చేసి పంపిస్తున్నాడు. దేవుని యొక్క దూత, దేవుడు నీకు తోడుగా ఉండునుగాక, దేవుడు నీకు సహాయము చేయునుగాక అని అబ్రహాం గారు ఆశీర్వదించి ప్రార్థన చేసి అతన్ని పంపించాడు. ఇక్కడ చూస్తే ఇస్సాకు ఇస్సాకు గారి యొక్క వివాహ విషయంలో ఎలియాజరు గారు కూడా ప్రార్థన చేసుకుని ప్రార్థనా పూర్వకంగా వెళ్ళాడు. ఆ ప్రాంతానికి దూర ప్రాంతం వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ జరిగింది ఏందో తెలుసండి? మరలా ప్రాంతమునకు వెళ్ళిన తర్వాత మరలా అతను ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు ప్రార్థన చేస్తున్నారయ్యా? ఎలియాజరు ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, నేను వచ్చిన పని, నా పారి నా కార్యము సఫలం చేయనాయనా, నేను వచ్చినటువంటి పని నాకు సహాయం చేయి. ఏ విధంగా నేను వచ్చినటువంటి పని కార్యం జరగాలి, ఒంటెలకు నీళ్లు పెట్టాలి, ఏమండి నాకు కూడా నీళ్లు ఇవ్వాలి నాయనా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుత ఆశ్చర్యకరంగా జరిగించినటువంటి సందర్భం ఏంటో తెలుసా? గొప్ప కార్యం చేశాడు. రెబ్కమ్మ గారు వచ్చారు అక్కడికి. పన్నెండు వచ్చిన చూడండి అక్కడ, ఇరవై నాలుగు పన్నెండు, ఆది కాండం ఇరవై నాలుగు పన్నెండు. నా యజమానుడు అబ్రహాము దేవుడైన యెహోవా, పన్నెండు వాక్యం చదువుతున్నా, ఇరవై నాలుగు పన్నెండు. నా యజమానుడు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము, చిత్తగించుము. నేను ఈ నీళ్ల ఊట యొద్ద నిలుచుచున్నాను, ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుటకు వచ్చుచున్నారు, కాబట్టి నేను త్రాగుటకు. అన్నయ్యడి లేడా? అనుకున్నాడా? లేచి నిలబడి ఉంటే లేడు, బయటికి వెళ్ళా. సరే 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 ఓకే. ఇప్పుడు రెబ్కమ్మ ఎక్కడో ఉంది కదా, రెబ్కమ్మ ఎక్కడో ఉంటే ఎలియాజరు ప్రార్థన చేశాడుగా, అట్లాగే నువ్వు కూడా ప్రార్థన చేయి, ఆయన దేవుడు మారుస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. అతని మనసు మారవని ప్రార్థన చేయి. ఒక ఆమంట ప్రార్థన చేస్తంట, పోయి ఇంటికి పోయి ప్రార్థన చేస్తంట. అన్నా ఏం ప్రార్థన చేస్తాను తెలుసు? ఇంటికి వెళ్ళి ముసుగేసుకుని వెళ్ళి, అయ్యా నా భర్తను మార్చయ్యా, నా భర్తను మార్చయ్యా అని ప్రార్థన చేస్తాంట. ఏం ప్రార్థన చేస్తాను చెప్పండి అమ్మా? అయ్యా నా భర్తను మార్చయ్యా, నా భర్తను మార్చయ్యా, నా భర్తను మార్చయ్యా అని ప్రార్థన చేస్తున్నా. అయ్యా నా భర్తకి ఏంటంటే మారు మనువు దయచేయ్యా, మారు మనువు దయచేయని ప్రార్థన చేస్తాను. మారు మనువు ఏమను అంట? ఏసు రక్తమే జయం. అయ్యో ఈసా గారు ఏం ప్రార్థన చేస్తున్నంటావా? మనసు మార్చయ్యా, మారు మనువు దయచేయ్యా, మారు మనువు దయచేయని ప్రార్థన చేస్తున్నా. మారు మనసు, మారు మనసు. ఈ లోపు ఆయన బయట రోడ్డు మీదకి వెళ్ళి వచ్చాడు. లింగయ్య గారు రోడ్డు మీద నుంచి వచ్చి చక్కగా సొట్టేసుకున్నట్లోంచి సొట్టేసుకుని చక్కగా తిప్పుకుంటా లంగర సొట్ట పెట్టుకొని నోట్లోకి వచ్చి చస్తుంటే మళ్ళీ మారు మను కావాలంట. నువ్వు ఏం ప్రార్థన? స్తోత్రం చెప్పండి గట్టిగా, క్లారిటీగా అడగాలి. నీకేం కావాలో స్పష్టంగా అడగాలి. నా మన నా భర్త మనసు మార్చయ్యా. స్తోత్రం చెప్పోసారి గట్టిగా, మనసు మార్చు నాయనా. నువ్వు రిబ్కా నీళ్లు చక్కగా అన్ని అయ్యగారు వంటలకు నీళ్లు పెట్టింది. తర్వాత వంటలు అంటండి ఏలియా గుర్తుపెట్టుకో, పొద్దున మమ్మల్ని తీసుకెళ్ళాడమ్మా ఏలియా, ఏసు రక్తమే జయం. మేమేదో పెద్ద ఈతగల్లాగా ఎక్కాం, ఏసు రక్తమే. మీ పాస్టర్ గారు రసులు గారు, ఏలియా చిన్న పాస్టర్ గారు ఇద్దరు నన్ను ఏంటది ఏంటది పడవ, ఆ బోటు పడవలోకి తీసుకెళ్లారు. ఎక్కా ఎక్కాను ఎక్కాను. ఎక్కిన తర్వాత పది నిమిషాల దాకా నాకు సొక్కలు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే మేము ఈతంతా ఈతొచ్చు అనుకుంటాం, ఎక్కడ ఈతది? కాలువల ఈత. ఏసు రక్తమే జయం. నేను తమ్ముడితో అంటున్నాను, రసులు పాస్టర్ గారితో, నాకు ఈత వచ్చులే అన్న. అన్న ఈత అందరికి వచ్చింది, కొంచెం దూరమే కొడతారు, తర్వాత కొట్టలేరు అంటున్నారు. స్తోత్రం చెప్పండి. వీళ్ళిద్దరేమో అటు తిరుగుతున్నారు. ఏంటది ఆ బోట్లో ఇట్లా ఎక్కుతున్నారు, అటు తిరుగుతున్నారు, ఇటు తిరుగుతున్నారు. నన్ను మధ్యలో కూర్చోబెట్టారు. ఏసు రక్తమే జయము. సీనన్న మధ్యలో కూర్చున్నాను నేను, నాకేమో ఏనేమో అటు తిరుగుతున్నాడు ఇటు తిరుగుతున్నాడు. పాట హైలెస్సో హైలో హైలెస్సో అని పాట పాడుతున్నారు. ఏసు రక్తమే జయం. ఎల్లి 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 కాసిన చేపలు పట్టుకొచ్చాము, నాలుగు చేపలు. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. గమనించండి ప్రియ దేవుని బిడ్డ, వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఎంత లోతుందో, ఎట్లా వెళ్ళాలో వాళ్ళకి తెలుసు. కానీ నాకు మాత్రం ఒకటే టెన్షన్, ఒకటే భయం. అర్థమవుతుందా? గమనించండి. అయితే ఇక్కడ ఇక్కడ మనం ఆలోచన చేస్తే రిబ్కా జీవితంలో రిబ్కమ్మ, గమనించండి, రిబ్కమ్మ నీళ్లు తీసుకొచ్చింది. ఆ ఎలియాజర్ గారు ప్రార్థన చేశారు. రిబ్కమ్మ ఒంటెలకు నీళ్లు పెట్టింది. ఎట్లాగో తెలుసా? ఆ ఒంటెలు అంటండి ఆరు నెలలకు సరిపోయి నీళ్లు తాగుతాయి అంట ఒంటెలు కదా. అన్ని నీళ్లు నీళ్లు ఒంటెలకు నీళ్లు పెట్టింది. తర్వాత మీరు కూడా తాగమని చెప్పింది. వెంటనే సహాయం చేసింది ఆ చిన్నది రిబ్కమ్మ. ఆ రిబ్కమ్మ గారి ఇంటికి నేరుగా ఎలియాజర్ గారు వెళ్ళిన తర్వాత అక్కడ కార్యము సఫలమైంది. ఆమె ద్వారా దేవుడు ఆశీర్వాదాలు మేలులు అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. స్తోత్రం.
అర్థమవుతుందా? చూడండి, ఇక్కడ దేవుని యొక్క విషయం ఏంటంటే, దేవుని చెప్పేది ఏంటంటే, నీ పనుల భారము ఎవరి మీద మోపు? చెప్పండి గట్టిగా, ఎవరి మీద మోపాలి? పనుల భారము యెహోవా మీద మోపము. అంటే ఇంటి పని, ఇంటి పని, ఇంటి పని విషయంలో ప్రభువా నాకే సహాయం లేదు నాయనా, ఇంటికి ప్లాస్టింగ్ అవ్వాలి, నువ్వు సహాయం చేయి తండ్రి. యెషయా నలభై ఒకటి పదిలో ఉంది, నీకు సహాయము చేయువాడు నేనే, నిన్ను బలపరచువాడు నేనే, నేను నీకు దేవుడినై ఉన్నా, నీకు సహాయము చేయువాడును నేనే అని అన్నాడు. స్తోత్రం చెప్పండి సరి గట్టిగా. ఆయన సహాయం చేసేవాడు ఉన్నాడు. ఇంటి పని దేవునికి అప్పగించు, నీ వివాహ పని విషయం దేవునికి అప్పగించు, పిల్లల వివాహ విషయం దేవునికి అప్పగించు, ప్రతి పని దేవునికి అప్పగిస్తూ, వ్యాపారమైన ఉద్యోగమైన ఏదైనా సరే ఫస్ట్ నెంబర్ మనం నెంబర్ వన్ పాప భారము దేవునికి అప్పగించాలి. రెండవది ఏం చెప్పాను నాన్న? రెండవది పనుల భారం దేవునికి అప్పగించాలి. మూడో విషయాన్ని మనం గమనిద్దాం, చూద్దాం. యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం రెండవ వచనం చదవండి. యోబు గ్రంథము ఇరవై మూడు రెండు, త్వర త్వరగా. యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనం చదువు నాన్న. యేసయ్యా, ఏంటి రాత్రి మన అంశం? యేసయ్యా మన దేవుడైన యేసయ్యా మన భారము భరించేవాడిగా ఉన్నాడు. చదువు నాన్న. నేటి వరకు నేటి వరకు నేను మరలిచున్నాను,
తిరుగుబాటు చేయుచున్నాను.
ఆ
నా వ్యాధి నా ములుగు కంటే భారముగానున్నది.
బా. స్తోత్రం. చూసారా, నా వ్యాధి నా మూలుగు కంటే భారముగా ఉన్నది. అన్నా నా వైపు చూడండి, నేను కొద్దిసేపు ఇక్కడ ఆగాలనుకుంటున్నాను, కొద్దిసేపు ఇక్కడ ఆగాలనుకుంటున్నాను నేను. ఏబు యోబు గ్రంథం ఒకటో అధ్యాయంలో యోబు ఊజు దేశమందు యోబు అంత ఆస్తిపరుడు లేడంట. ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతుల ఆడగాడిదలు, ఏడుగురు కొడుకులు. నానా భూ ఆసామి, నీతిపరుడు, యథార్థపరుడు, భక్తిపరుడు, ఆస్తిపరుడు, అంత స్థితి కలిగిన వాడు. ఒక్క రోజే సాతానుగాడు వచ్చాడు. యోబు గ్రంథం ఒకటి ఏడులో సాతానుగాడు వచ్చి దేవుని సముఖముందు నిలిచి అటు ఇటు తిరుగుతూ వస్తున్నాడు. సాతానుగాడుతో, అపవాదితో దేవుడు అన్నాడు, అపవాది ఎక్కడి నుంచి వచ్చావు అంటే వాడు అంటున్నాడు, అయ్యగారు ఏమంటున్నాడంట, భూమి మీద అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ వచ్చాను. మంచిదే గాని భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చావు గాని నా కుమారుడైన యోబు సంగతి ఆలోచించావు అంటే వాడేమంటున్నాడు అపవాదిగాడు తెలుసా? ఇదిగో యోబు సంగతి ఆలోచించాను, యోబు ఆస్తికి నువ్వు కంచె వేశావు, యోబును నువ్వు దీవించావు, యోబు నువ్వు గొప్పవాణ్ణి చేశావు. అయితే నాకు ఒక అవకాశం ఇస్తే ఆ కంచె తీసేస్తే ఆ యోబుని మొత్తుతాను, యోబుని నాశనం చేస్తానన్నాడు. సరే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, యోబు ప్రాణం తీయటానికి లేదన్నాడు. ఏది సరిపోయారు? ఏమైపోయారు నాన్న? చెప్పండి అమ్మా, సమాధానం చెప్పండి అమ్మా. ఏది మొగమద్దులో మౌనంగా ఉంటారు?
ఒకరోజే చనిపోయి ఇల్లంతా బూడిదైపోయింది. అయినా వాడి కడుపు పంట చల్లారలేదు. ఏమంటాడు? యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగా కానీ దేవుని స్తుతిస్తున్నాడు. అది అయిపోయింది. మరలా కొన్ని రోజుల తర్వాత మరొక సందర్భం వచ్చి రెండవ అధ్యాయంలో మరొక మరొకసారి వచ్చి అటు ఇటు తిరుగుతూ వస్తే అపవాదితో మరలా అంటున్నా అన్నాడు. ఏబు సంగతి ఆలోచించావంటే ఏబు సంగతి ఆలోచించాను, ఏబుకు శరీరం బాగానే ఉంది, చేతులు బాగానే ఉన్నాయి, కాళ్ళు బాగానే బాగా స్తుతిస్తున్నాడుగా అన్నాడు. అయితే ఏం కావాలి నీకు? ఒక్క అవకాశం ఇస్తే ఏబును మొత్తుతానన్న. పో, ఇల్లు అవకాశం ఇస్తున్నాను. దేహమంతా కురుపులతో ఏమయ్యాడంటనా? దేహమంతా కురుపులతో, దేహమంతా కురుపులు వచ్చేసి శరీరం అంతా కురుపులతో బాధపడుతూ ఉన్నాడు. ఆ చిల్ల పెంకు తీసుకుని గీసుకుంటున్నాడు. అయినా కూడా భయంకరమైన వ్యాధి భారం. ఇక్కడ మనం చదువుకున్నాం కదా ఇరవై రెండవ అధ్యాయంలో వ్యాధి భారం. అక్కడ వాక్యం ఉంది, అతని దేహం అంట మాని కురుపులోనే కదా నాన్న, నా వైపు చూడండి తల్లిగా, కురుపులోనే కదా. ఆ మానిపోయి మరలా దేహం ఏమవుతుంది తెలుసా? మరలా పగిలిపోతా ఉంది. మీకు ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే, బాగా బంకమట్టి ఉంది కదా, ఏంటి ఏంటి అయ్యగారు బంకమట్టి ఉంది కదా, ఆ బంకమట్టి వర్షం పడినప్పుడు ఎలా ఉంటుంది నాన్న? ఏంటి ప్రార్థన చేసుకున్నావా? నాకెందుకు ఈ బాధ, నాకెందుకు మరి తిప్పలా, ప్రార్థన చేస్తే అయిపోద్ది, ఎందుకు ముగిస్తాలే, ప్రార్థన చేసుకున్నా ఎందుకులే అయ్యా, నేనే తట్టుకోలేరు, లాభం లేదు. మళ్ళీ ఎప్పుడో వచ్చేది స్తోత్రం, యేసు రక్తమే జయం, హల్లెలూయా. బుస బుస గిస బుస కాదు, నాకు ఏం తెలుసు బుస బుస అంటే, మెత్తగా చెప్పు, జారిపోయి బాగా బుస బుస అంటే నాకు తెలియదు, అర్థం కాదు. అదేంటది? బాగా మెత్తగా ఉంది, మెత్తగా జారిపోతుంది, బాగా నీట్గా. తర్వాత మంచి ఎండ వచ్చినప్పుడు ఏమైంది? గట్టిపోయిన తర్వాత దానికి ఇలా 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 పగిలిపోతుంది, ఇలా పగిలిపోతుంది. దేహము మాని మరలా పగిలిపోతా ఉంది, మానుతుంది, పగిలిపోతుంది, రసికలు గారుతా ఉంది, రక్తం గారిపోతుంది, సీము రక్తం అంతా. ఏమండి, మనకు గాయం మానిపోయిన తర్వాత సీము వచ్చింది చూసారు, అప్పుడప్పుడు సీము వచ్చినప్పుడు వచ్చినప్పుడు తర్వాత గాయం మళ్ళీ రసికలు గారి పెక్కు పెక్కులు పెక్కులు లేచిపోద్ది కదా. ఏ అది భారం అంట. ఇరవై మూడు రెండు చదివాం కదా. నా మూలుగు కంటే ఏంటంట, నా వ్యాధి నా మూలుగు కంటే భారంగా ఉంది. మూలుగు అబ్బా, అబ్బా తట్టుకోలేకపోతే తలకాయ నొప్పి వచ్చిన ఏమంటే తలకాయ నొప్పి వచ్చింది నాన్న, తలకాయ నొప్పి వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది? ఆహా నా తలకాయ నొప్పి వచ్చింది, ఆహా నా తలకాయ నొప్పి వచ్చింది, ఓహో నా తలకాయ నొప్పి వచ్చింది, ఆహా ఓహో ఏనా ఏనా చెప్పనా, నా తలకాయ నొప్పి వచ్చింది, ఆహా ఓహో అంటాడా? కటకట హట హట విట విట. ఏంటమ్మా బాగున్నావంటే ఏం చెప్పంట, తలకాయ నొప్పి పుడుతుంది, అదో నీకు చెప్పలేను అంటావు. అవసరమైతే దాన్ని ఏమంటారు, తాడు కూడా కట్టుకుంటాం, ఏంటిది కండవ కూడా కట్టుకుంటాం. తలకాయ నొప్పి వస్తే ఎంత భారం. జ్వరం వచ్చిందండి, జ్వరం వచ్చి నూట నాలుగు జ్వరము, టైఫాయిడ్ పైఫాయిడ్ ఏది జ్వరం వచ్చి మలేరియా బొలేరియా వచ్చి జ్వరం వచ్చి మనిషి దప్పుడు కప్పుకొని అబ్బో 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 అని ఏడుతున్నాడు సీనన్న. మనిషి ఏడుతున్నాడు. అడిగడి పోయి, అయ్యా బాగుందా నీకు, కమ్మగా ఉందా, తీయగా ఉందా, సూపర్గా ఉందా అంటే ఏమంటాడు? నా బాధ నేను పడుతుంటే, నేను జ్వరం వచ్చి నేను చస్తుంటే ఏం మనిషి మనిషి పాడు మనిషి వచ్చి బాగుందా అని చెప్పి అంటున్నాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. గమనించండి, యోబు పరిస్థితి అలాగ ఉంది. ఏంటంటే అతని భారం అంట వ్యాధి కంటే ఏంటంటే మూలుగు కంటే వ్యాధి భారం ఎక్కువ ఉందంట. మూలుగుడి కంటే కూడా. చలి వచ్చినప్పుడు మూడు దుప్పట్లు వేసినా కూడా ఆగిద్దమ్మా. మనిషి ఏమైపోతాడు? కుక్కలాగా మూలిగిపోతాడు. ఇట్లా మునిగి మూలిగిపోతాం. ఆరు అడుగుల మనిషి కూడా ఏమవుతాడు? రెండు అడుగులు అయిపోతాడు, ఇట్లా అయిపోతాడు కదా. యోబు తన భారము వ్యాధి, రకరకాల వ్యాధి భారం, మనోవ్యాధి ఉంటుంది ఒక్కొక్కడికి. మనోవ్యాధికి మందే లేదంటమ్మా, ఇంకా ఏసు రక్తమే చేయం. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. అన్న, మనోవ్యాధికి ఏం లేదంట? మనోవ్యాధికి మందే లేదంట. మనోవ్యాధికి కూడా మందు ఇవ్వగలిగిన వాడు మన డాక్టర్ పరమ వైద్యుడు యేసయ్యా. స్తోత్రం. ఎటువంటి వ్యాధికైనా మందు ఉంది యేసయ్య దగ్గర. ఆయనది యెషయా గ్రంథం యాభై మూడు ఐదు ఆరులో ఉంది. ఆయన పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత కలుగును గాక. రక్షణ సువార్త అందిస్తున్నాను. ఆయన పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత కలుగును గాక. అతడు పొందిన దెబ్బలలో నుండి కారిన రక్తము స్వాత స్వస్థత. యోబు జీవితంలో యేసయ్య గాయాలు కట్టాడు. దేవుడు అతని జీవితంలో అతని బాధను కట్టాడు, అతని వ్యాధిని కట్టాడు, అతని సమస్యను తీసివేశాడు, అతని కన్నీళ్లు తీసివేశాడు. యోబు గ్రంథం నలభై రెండు పదిలో ప్రార్థన చేశాడు. యోబు ప్రార్థన చేయగా యోబుకు దేవుడు మరలా క్షేమ స్థితిని అనుగ్రహించి తన పిల్లల్ని ఇచ్చాడు, తన బాధను తీసివేశాడు, తన దుఃఖాన్ని తీసేశాడు, తన కష్టాన్ని తీసేశాడు. దేవుని బిడ్డ, ఈ రాత్రి నీతో చెప్తున్న మాట ఏంటి తెలుసా? నీ భారము. మూడవది ఏంటి నానా? వ్యాధి భారమును దేవుడు తీసివేయును కాక. ఫస్ట్ ఏం భారం అంట? పాప భారాన్ని తీసివేస్తాడు. రెండవది పనుల భారాన్ని తీసివేస్తాడు. మూడవది నీ వ్యాధి భారమును తీసివేసి నిన్ను బలపరచును గాక, నీకు సహాయము చేయును గాక. సేవకుని భారము సేవ భారము. ఇంకో సేవచనంలో రాయబడింది, సేవకుడి భారం, సువార్త ప్రకటించవలసిన భారము నా పైన మోపబడింది. అయ్యో, నేను సువార్త ప్రకటించకపోయినా నాకు శ్రమ. చదువురానా?
నేను సువార్తను ప్రకటించుచున్నాను,
సువార్తను ప్రకటించుచున్నాను.
నాకు అతిశయ కారణము లేదు.
తొమ్మిది పదహారేగా.
సువార్తను ప్రకటించవలసిన
సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడింది. అయ్యో అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ.
సువార్తను ప్రకటింపక నాకు శ్రమ.
అయ్యా, శ్రమ ఏంటో తెలుసా? సువార్త ప్రకటించకపోతే మాకు శ్రమ. మా భారం ఏంటో తెలుసమ్మా? సువార్త భారం. షుగర్లు ఉంటాయి, బీపీలు ఉంటాయి, టయానికి తిండి ఉండదు.
ఒక్కోసారి పదకొండింటికి తింటాం, ఒక్కోసారి ఒంటి గంటకు తింటాం, మధ్యాహ్నం మూడు గంటలకు తిన్నాం. ఏసు రక్తమే జయం. పన్నెండు గంటలకు తినాల్సిన మూడు గంటలకు తిన్నాం. మీ భారం కూడా సువార్త భారం ఉంటే నేను చాలా సంతోషిస్తున్నాను. సువార్త ప్రకటించటం వలన వలన యేసయ్య గురించి చెప్పడం వలన అనేక మంది బ్రతుకులు మారుతాయి, అనేక జీవితాలు మారుతాయి. యేసయ్య బాగు చేసేవాడే కానీ నాశనం చేసేవాడు కాదు. యేసయ్య దీవించేవాడే కానీ శపించేవాడు కాదు. వ్యాధిగ్రస్తుల్ని బాగు చేశాడు. నేను ముగింపుకు వచ్చేస్తున్నాను. వ్యాధిగ్రస్తులను బాగు చేశాడు. స్తోత్ర. చెప్పుకుంటూ పోతే చాలా టైం పట్టింది, కానీ నేను ముగింపుకు వచ్చేస్తున్నాను. ఆయన పొందిన దెబ్బల చేత మనిషికి స్వస్థత, విడుదల, రక్షణ. ఆయన రక్షించేవాడే కానీ శిక్షించేవాడు కాదు. అన్నా క్లోజ్ చేసిన పర్లేదు, క్లోజ్ చేసిన పర్లేదు, క్లోజ్ చేసే పర్లేదు.
ఒక నిమిషం అయితే అర్ధ గంట అయిపోద్ది.
ఓకే ఓకే, చాలు చాలు. గమనించండి, ఆయన మనం ఆలోచన చేస్తే సువార్త భారము మోపబడింది. ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. అంత గొప్ప దేవుడు అన్న మనం రక్షించబడాలని, మనము దీవించబడాలని, మనము మేలు పొందుకోవాలని, మనం ఆశీర్వదించబడాలని తన ప్రాణం పెట్టాడు అక్క. ఆయన తన ప్రాణం పెట్టాడు అంటది. రక్తమిచ్చిరా దేవతలు వినుటకైనను యేసు నీలాంటి దేవుడు. స్లో స్టెప్ ఎన్ని తలసిన ఏది నా స్టెప్. యేసు నీలాంటి దేవుడు జగాన లేనే లేడు వినుటకైనను, ఆ లేనే లేడు వినుటకైనను, నీకు సాటి ఎవరో ప్రభో మనుషుల. నారాయణ రెడ్డి, చింతల సత్యనారాయణ రెడ్డి, ప్రకాశం జిల్లా, ఆంధ్ర.